Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వచ్ఛంద సేవా సంస్థలు, ఏపీ రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ సంయుక్తంగా నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వైద్య శాఖ అధికారి సుజాత, ఎయిడ్స్ కంట్రోల్ అధికారి కాజావలి, ట్రాన్స్జెండర్ నాయకులు రవిత్రేయిని అతిథిగా పాల్గొన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న ఎయిడ్స్ రోగులు, నర్సింగ్ విద్యార్థులకు, కళాశాల విద్యార్థినులకు ట్రాన్స్జెండర్లు ఎయిడ్స్ పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రవిత్రేయిని నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ ద్వారా ట్రాన్స్జెండర్లకు గుర్తింపు కార్డులను అందజేశారని, ట్రాన్స్జెండర్ల సమస్యల పట్ల ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని, తమ ట్రాన్స్జెండర్ల సమూహంలో ఎయిడ్స్ వ్యాధి పట్ల అవగాహన కార్యక్రమాలు పల్లెలు వాడవాడలా నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మయూరమ్మ నాయక్, కావ్య నాయక్, వైషు నాయక్, రూపా నాయక్, శ్రావ్య నాయక్, రజియా నాయక్, అనుష్క నాయక్, వాణి నాయక్, నెల్లూరు నగరంలోని ట్రాన్స్జెండర్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు.
నా పేరు మయూరి నాయక్ అంటారు. మేము ఈరోజు డిసెంబర్ ఫస్ట్ తారీఖు టౌన్ హాల్కి ఎయిడ్స్ డే అని చెప్పి ప్రతి ఒక్కరు మా ట్రాన్స్జెండర్ గ్రూప్ అందరూ వచ్చున్నాము. అది కాక హెచ్ఐవి గురించి అవేర్నెస్ గురించి మేము మాట్లాడుకునేందుకు మేము ఈ సంవత్సరం అంతా చేసిందంతా కూడా మెమరీ వేసుకునేదానికి ఈ టౌన్ హాల్ సమావేశంలో మేము పాల్గొన్నాం, మా ట్రాన్స్జెండర్ గ్రూప్ అందరూ. అలాగే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని గుర్తించాలని మేము మనవి చేసుకుంటున్నాము. హెచ్ఐవి గురించి గత మేము ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ స్వచ్ఛంద సేవా సంస్థల్లో పనిచేస్తున్నాము. అలాగే ఇంకా చాలామందికి కూడా అవగాహన తక్కువగా ఉంది ట్రాన్స్జెండర్ మీద. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని గమనించాలని, మేము ఒక మనుషులు అని గుర్తించాలని, మేము ఫస్ట్ నుంచి కూడా గౌరవంగానే బతుకుతున్నాము ఈ సమాజంలో. కానీ తప్పు చేసిన వాళ్ళని చేయని వాళ్ళని మొత్తాన్ని ఒక ఘాటికి కట్టేస్తున్నారు. ఇది చాలా తప్పు అండి. ఎవరు ఎంతవరకు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఇప్పుడు మాకు మా తరపున ఆఫీసులు ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. ఇప్పుడే ఒక మాలో ఉన్న ఒక రవిత్రేణి నాయక్ కూడా మాట్లాడింది, చాలా చక్కగా చెప్పింది కూడాను. ఈ అలాగే కొంచెం మనసు పెట్టి ఆలోచించారంటే మన మానవత్వం కూడా ఉందని ప్రతి ఒక్కరికి నిరూపించుకోగలము. ఏదన్నా మా వల్ల తప్పులు ఉన్నా, చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ వల్ల ఉన్నా క్షమించండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మమ్మ గురించి స్పందించండి.
రవిత్రేణి, నేను ట్రాన్స్జెండర్స్కి మేము లీడర్లు, మా నాయకులు ఉన్నారు ఇక్కడ. మేమందరం టౌన్ హాల్లో జరిగే హెచ్ఐవి ఎయిడ్స్ కంట్రోల్కి సంబంధించిన మీటింగ్స్కి అటెండ్ అయ్యాము. హెచ్ఐవి ఎలా వస్తుంది, దానికి సంబంధించిన కారణాలు, దానికి సంబంధించిన విషయాల గురించి డిఎంహెచ్ఓ గారు అలాగే కలెక్టర్ గారు మిగతా వాళ్ళతో మాకు ఒక మీటింగ్ అనేది మేము ఒక ఆర్గనైజేషన్లో మేమందరం జాబ్ చేస్తున్నాము. అంటే ఆ కమ్యూనిటీకి సంబంధించిన, అంటే మా కమ్యూనిటీ వాళ్ళలో హెచ్ఐవి బారిన పడకుండా వాళ్ళ ప్రమాదాలకి గురవ్వకుండా వాళ్ళల్లో హెల్త్ పరంగా వాళ్ళు ఏమేమి తీసుకోవాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, సమాజంలో ఎలా ముందుకెళ్ళాలి అనే విషయాల గురించి కానీ, మా కమ్యూనిటీని మేము మొబిలైజేషన్ చేసుకొని హెచ్ఐవి బారిన పడకుండా నిలబడడానికి అనే విషయాల గురించి మేమందరం జాబ్ చేస్తుంటాం అందరము. దాని గురించి సంబంధించిన మన డిసెంబర్ ఫస్ట్ గాంధీ బొమ్మ నుంచి టౌన్ హాల్ వరకు ర్యాలీ జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి అవగాహన కలగాలి, అంటే హెచ్ఐవి ఏంటి, దానికి ఏంటి కారణాలు ఏమున్నాయి, ఈ విషయాలు ఏమున్నాయి అనే విషయాల గురించి పబ్లిక్కి అనౌన్స్మెంట్ చేయడం కానీ, పబ్లిక్ తెలియపరచడం కానీ, అలాంటి విషయాల్లో మేము చాలా వరకు ముందుకెళ్ళున్నాము. అలాగే మా కమ్యూనిటీ అందరం మేము ఆ విషయం మీద మా కమ్యూనిటీ పిల్లలకి, మా పిల్లల పిల్లలకి అందరికీ హెచ్ఐవి గురించి కానీ వాటి గురించి కానీ అవగాహన కల్పించున్నాము. అలాగే దానికి సంబంధించిన టౌన్ హాల్లో మీటింగ్కి మేమందరం ట్రాన్స్జెండర్స్, మా జిల్లాకు సంబంధించిన నాయకులు, వాళ్ళ వాళ్ళ పెద్దలు అందరం మేమందరం అటెండ్ అయ్యాము. ఈ మీటింగ్స్కి మమ్మల్ని ఖచ్చితంగా డిఎల్ఓ సార్ కానీ, అలాగే డిఎంహెచ్ఓ మేడం వాళ్ళు కానీ, మిగతా వాళ్ళు కానీ మమ్మల్ని ఖచ్చి పిలిచారు. అందుకని మేము వచ్చాము. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది ఈ మీటింగు. ఇలాంటి మీటింగ్స్కి మేము ఎన్నో మీటింగ్స్కి అటెండ్ అవుతాము. ఇంకా సమాజంలో మేము మంచి మంచి కార్యక్రమాలకి ముందుగా వెళ్ళి సమాజంలో ఇంకా ముందుగా మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేనండి ఇది మా కమ్యూనిటీకి సంబంధించిన విషయం.